ప్రాంతీయ ముప్పుల్ని ఎదుర్కొని రక్షణ రంగం పరంగా బలోపేతమయ్యేందుకు దోహదపడేలా 9.3 కోట్ల డాలర్ల ఆయుధాలను భారత్కు విక్రయించేందుకు అమెరికా ఆమోదం తెలిపింది. వీటిలో ఎక్స్ క్యాలిబర్ గైడెడ్ ఫిరంగి గుళ్లు, జావెలిన్ యుద్ధ ట్యాంకుల విధ్వంసక వ్యవస్థతో ముడిపడిన పరికరాలు ఉంటాయి. భారతదేశ ఉత్పత్తులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలు పెంచిన తర్వాత జరుగుతున్న తొలి భారీ కొనుగోలు ఇదే. ఇండో పసిఫిక్, దక్షిణాసియా ప్రాంతాల్లో రాజకీయంగా శాంతి సుస్థిరతలకు, ఆర్థిక పురోభివృద్ధికి కీలక శక్తిగా భారత్ నిలుస్తుందని, అలాంటి ముఖ్యమైన రక్షణ భాగస్వామి భద్రతను మెరుగుపరిచేందుకు ఈ అమ్మకాలు దోహదం చేస్తాయని అమెరికా పేర్కొంది. భారత్కు అందించనున్న ఆయుధ సామాగ్రి జాబితాలో 100 జావెలిన్ ఫిరంగి గుళ్లు, ఒక జావెలిన్ క్షిపణి, 25 తేలికపాటి కమాండ్ లాంచ్ యూనిట్లు, ఆయుధ సామాగ్రితో ముడిపడిన విడి భాగాలు ఉన్నాయని వెల్లడించింది. మొత్తం సామాగ్రికి అమెరికా సైన్యం వైపు నుంచి పూర్తి స్థాయిలో విడిభాగాల సరఫరాతో పాటు సర్వీసింగ్ సేవలు అందుతాయని వెల్లడించింది. ఈ ఆయుధ సామాగ్రిని భారత్కు విక్రయించే ప్రధాన కాంట్రాక్టర్గా ఆర్టీఎక్స్ కార్పొరేషన్ వ్యవహరించనుంది. తదుపరి దశల్లో ఈ సంస్థతో భారత్ చర్చలు జరిపి అధికారిక ఒప్పందాన్ని కుదుర్చుకోనుంది.